హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా 2020 సంవత్సరంలో Telangana Municipal Administration and Urban Development Authority అంటే MAUD అనేటటువంటి ఒక కమిషనర్ ఒక జీవో ఇష్యూ చేసిండు. ఆ జీవో ఎంఎస్ నెంబర్ 147. గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ షాపులు మెయింటైన్ చేస్తున్నటువంటి, హోటల్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి, రకరకాల వ్యాపారాలు చేస్తున్నటువంటి, ఫంక్షన్ హాల్స్ రన్నింగ్ చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి పెట్రోల్ బంకులు, తర్వాత సిఎన్జి గ్యాస్ కంపెనీ, ఇట్లాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి రకరకాల వ్యాపారస్తుల దగ్గర ట్యాక్స్ పేరుతోటి డబ్బులు వసూలు చేయాలనేటువంటి ఒక కోణంలో ఈ జీఓఎంఎస్ నెంబర్ 147 అనేటటువంటి దాన్ని 2020-20లో జారీ చేయడం అనేది జరిగింది. ఓకే, జారీ చేస్తే మీకేంటండి అభ్యంతరం అనొచ్చు. అయితే ఆ జీవో ప్రకారంగా ఫంక్షన్ హాల్స్ నడుపుతున్నటువంటి వ్యక్తులు, హోటల్స్ నడుపుతున్న వాళ్ళు, మాల్స్ నడుపుతున్న వాళ్ళు, లేదు పెట్రోల్ బంకులు నడుపుతున్న వాళ్ళు, బట్టల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, లేదు ఫంక్షన్ హాల్స్ నడుపుతున్న వాళ్ళు, ఒక్కటేంటి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎవరెవరైతే ఆఫీస్ షాపులలో కూర్చొని వ్యాపారం చేస్తారో వాళ్ళందరినీ కూడా డబ్బులు కట్టమని దాని యొక్క ఉద్దేశం. ఒక ఎస్ఎఫ్టీకి 5 రూపాయలకు తక్కువ కాకుండా ఒక షాప్ ఉందనుకోండి, ఒక పెట్రోల్ బంక్ ఉంది, ఎంత విస్తీర్ణంలో ఎంత ఎస్ఎఫ్టీలో పెట్రోల్ బంక్ నడుపుతుండు, దాన్ని మున్సిపల్ అధికారులు వచ్చేసి కొలుస్తారు. దాని ప్రకారంగా డబ్బులు ఛార్జెస్ అంటే ఈ ట్రేడ్ లైసెన్స్కి సంబంధించినటువంటి ట్యాక్స్ వసూలు చేసినట్టుగానే ఈ షాపులు నడుపుతున్నందుకు గాను వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఒక ఎస్ఎఫ్టీకి 5 రూపాయలకు తక్కువ కాకుండా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయమనేది దాని ఉద్దేశం. చట్టం ఏం చెప్తా ఉందనంటే సెక్షన్ 32, 37 అనేటటువంటి యాక్ట్ ఏం చెప్తా ఉందనంటే ఒక ప్రొఫెషనల్ లేదు ఒక బిజినెస్ చేసేటటువంటి వ్యక్తి సంబంధించినటువంటి ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం సెక్షన్ 32, 37 అనేటువంటిది ఏం చెప్తుందనంటే ప్రొఫెషనల్ ట్యాక్స్ పెట్టొచ్చు, ట్రేడ్ ట్యాక్స్ పెట్టొచ్చు, కానీ షాపులు కట్టుకున్నందుకు గాను నడుపుతున్నటువంటి షాపుల మీద ఎస్ఎఫ్టీని బేస్ చేసుకొని ట్యాక్సులు వసూలు చేయొద్దనేది చట్టం చెప్తా ఉంది. అందుకనే మీరెవరైనా వ్యాపారం చేస్తుర్రా, మీ షాపులలో మీకుండేటటువంటి ఎస్ఎఫ్టీని బేస్ చేసుకొని, కన్స్ట్రక్షన్ బేస్ చేసుకొని మీ దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తుర్రా, అయితే మీరు భయపడకండి. ఇమ్మీడియట్ అది చట్ట వ్యతిరేకం. మీరు అర్జెంటుగా ఒక న్యాయవాదిని పెట్టుకోండి, మీరు హైకోర్టులో రిట్ పిటిషన్ వేయండి, ఆటోమేటిక్గా ట్యాక్స్ కట్టకుండా మీరు బయటపడేటువంటి ఒక మార్గం ఉంది, దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. మేము ఈ మధ్య కాలంలో ఖమ్మంలో పెట్రోల్ బంకులు మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర సంబంధిత మున్సిపల్ అధికారులు ట్యాక్స్ కట్టమని బెదిరిస్తే, ఇబ్బంది పెడితే మేము రిలీఫ్ తీసుకున్నాం. కొన్ని ఫంక్షన్ హాల్ల మీద కూడా ట్యాక్స్ కట్టమని ఇబ్బందులు పెడితే ఆర్డర్స్ తీసుకున్నాం. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలలో వీళ్ళందరినీ కూడా డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ వ్యాపారస్తులు ఎవరు కూడా ట్రేడ్ పేరుతోటి ట్యాక్స్ కట్టేటటువంటి విధానం మున్సిపాలిటీలకు లేదు. కాబట్టి దీన్ని వాడుకోవాలని, ఉపయోగించుకోవాలని చెప్పేసి వ్యాపారస్తులందరికీ కూడా తెలుపుతున్నాం. ఈ వీడియోని మీరు అందరూ కూడా అన్ని వ్యాపారస్తులకు సంబంధించినటువంటి గ్రూపులలో పెట్టండి. ప్రాపర్టీ ట్యాక్స్, ట్రేడ్ ట్యాక్స్ కట్టేటటువంటి అవసరం లేదు, దాని నుంచి బయటపడాలని చెప్పేసి మీ అందరికి కోరుతున్నా.